ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఈ రోజుగా ముందుగా బాబా గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. బాబా ఈరోజు చక్కని సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. ఈరోజు ఇలా అంటున్నారు, బిడ్డ, శనిదేవుడు ఇష్టమైనటువంటి ఈ శనివారం నాడు ఎవరైతే ఒక రెండు నిమిషాలు ఈ కథను వింటారో వారికి శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది, శని బాధల నుంచి బయటపడతారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇలా శని దశ నడుస్తున్నప్పుడు అష్ట కష్టాలు పడుతూ సరిగ్గా తినడానికి తిండి కూడా లేనటువంటి సందర్భం ఎదురవుతుంది. ఒక్కొక్కసారి చేతిలో డబ్బు లేక ఏది చేయాలని పోయినా ఆ పని జరగక ఇలా ప్రతి ఒక్క మానసికంగా నలిగిపోతూ కుటుంబంలో కలహాలు, బయట వెళ్తే ఎవరూ కూడా మర్యాద అన్నది ఇవ్వరు, చీటికి మాటికి కావాలనే గొడవలు అవుతూ ఉంటాయి. ఇలా ఎవరైతే శని బాధల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. బిడ్డ, నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు. నీ సాయి మాట తప్పనదని నీకు కూడా తెలుసు. కాబట్టి ఒక రెండు నిమిషాలు విను తల్లి, నా మాట పెడచెవున పెట్టకు. ఆ తర్వాత నిజంగా పశ్చాత్తాప పడకు. నేను ఆ రోజు బాబా మాట వినుంటే ఈ పరిస్థితి నాకు రాదు కదా అని. కాబట్టి ఒక రెండు నిమిషాలు విని బాబాగారు చెప్పిన దాన్ని ఆచరించు. అంతా అద్భుతమైన కథ ఏ కథ అయి ఉంటుందో అది శనివారం రోజు అందిస్తున్నారు అంటే ఖచ్చితంగా మన జీవితాన్ని ఒక మలుపు తిప్పి చేసే కథ అయి ఉంటుంది. మన జీవితం ఒక సుడి తిరగబోతుందని అనుకోవాలి. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం సాయిరామ్ అని టైప్ చేసి వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక బాబా గారైతే ఈరోజు ఇలా అంటున్నారండి, బిడ్డ, సాక్షాత్తు శనిదేవుడే చెప్పాడు తల్లి, శనివారం రోజున ఎవరైతే ఈ కథ వింటారో, ఎవరి కంటైతే ఈ కథ పడుతుందో, ఎవరి చెవినైతే ఈ కథ పడుతుందో వాళ్ళకి నా వల్ల కలిగే బాధలన్నీ తప్పిస్తాను, శని బాధల నుంచి విముక్తి కలిగిస్తాను అంటూ సాక్షాత్తు ఆ శని దేవుడే పరమాత్ముడే మాట ఇచ్చాడు తల్లి. అందుకే ఈరోజు సాయి నీకోసం ఈ కథను తీసుకువచ్చాడు. జాగ్రత్తగా రెండు నిమిషాలు విని ఆ శని దోషాలు, శని కష్టాల నుంచి బయటపడు తల్లి అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి.
శని బాధలతో ఉన్న వాళ్ళు గనక ఈ కథ వింటే తప్పకుండా మీ జీవితంలో మార్పు అనేది వచ్చి తీరుతుంది తల్లి అనే సందేశంతో బాబా గారు అయితే వస్తున్నారండి. సాక్షాత్తు రామబంటు అయినటువంటి హనుమంతుల వారికే సాక్షాత్తు ఆ భగవంతుడికి శనికాలం అనేది దాపరించింది. వానర వీరులంతా కూడా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం అది. శనీశ్వరుడు రామేశ్వరం సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకువచ్చి సముద్రంలో పడవేస్తూ ఉన్నారు. హనుమంతుడు కూడా పెద్ద పెద్ద బండలను ఎత్తుతూ కనిపించాడు. అక్కడే శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై అక్కడ మొత్తం పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముని వద్ద వచ్చి, రామా, నేను హనుమంతుణ్ణి పట్టుకునే కాలం వచ్చింది అని అంటాడు. అలా శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్ను ఎందుకు అనుమతి అడగటం, నీ పని నువ్వు చెయ్యి అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళి, నేను శనిని, మీ వద్దకు నేను ఏడున్నర సంవత్సరాల ఉండబోతున్నాను అని అంటాడు. అప్పుడు హనుమంతుడు ఉండి, ఇప్పుడు కుదరదు, ఇప్పుడు ఇంతకాలము కూడా లేదు, నేను రామకార్యంలో ఉన్నాను అని అంటాడు హనుమంతుడు. శనీశ్వరుడు హనుమంతుడితో ఇలా అంటాడు, పోనీ ఏడు మాసాలు ఉంటాను సరేనా అని అంటాడు శనీశ్వరుడు. అందుకు హనుమ ఒప్పుకోలేదు. ఏడున్నర వారాలు అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామం జపము ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక ఏడు క్షణాలు మాత్రం తనను పట్టుకోవాల్సిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్ళల్లో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం కదా అని అన్నాడు. మరి నీ చేతులు పట్టుకోనా అని అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్ళని చేతులతోనే కదా మోస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అని అంటాడు హనుమంతుడు. అయితే నువ్వు ఏం చేయమంటావు, ఇప్పుడు మీ భుజాలపైన ఎక్కమంటావా అని అంటాడు మళ్ళీ శనీశ్వరుడు. అప్పుడు హనుమంతుడు ఇలా అంటాడు, రామలక్ష్మణులను ఆ భుజాల మీదనే కదా ఎక్కించుకొని వెళ్తూ ఉంటాను, అందువల్ల భుజాలు ఎక్కటానికి వీలు కాదు అన్నాడు. పోనీ నీ హృదయంలో మరి ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మి రూపిణి అయిన సీతాదేవి, నా దేవుడు అయిన శ్రీరాముడు నిరంతరంగా ఇక్కడే నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అని అన్నాడు హనుమంతుడు. సరే అయితే నన్ను ఏం చేయమంటావు, ఇప్పుడు నీ శిరస్సు ఒకటే ఖాళీ ఉంది, నేను అక్కడే ఎక్కి కూర్చుంటాను అని చెప్పి హనుమంతుడి శిరస్సు ఎక్కి కూర్చున్నాడు శనీశ్వరుడు. హనుమంతుడు ఒక్కొక్క పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శరీ శనీశ్వరుని మీద పెట్టుకుని సముద్రంలోకి విసిరేస్తున్నాడు. దాంతో శనీశ్వరుడు అంతా పెద్ద బండరాలను మోయలేక కళ్ళు తేలేశాడు. ఆ బండరాయిల యొక్క బరువుని మోయలేక శనీశ్వరుడు అలా ఆడిపోతున్నాడు. ఆ బండరాళ్ళ బరువును మోయటం శనీశ్వరుడు వల్ల అవ్వటం లేదు. కళ్ళు తేలేస్తున్నాడు. మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరుని ఊపిరి సలపక హనుమంతుడి శిరస్సుపై నుంచి దూకేశాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగినది. నువ్వు సకల శక్తులను అతీతుడవి అయినా రామభక్తుడివి. నీ ముందు నా శక్తి చాలా, నిన్ను నేను పట్టలేను అంటూ చేతులెత్తేసి అక్కడి నుంచి ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు. శనీశ్వరుడు అలా పరిగెత్తాడు. హనుమంతుని ముందా మరి కుప్పగంతులు. నిర్మల భక్తితో నిశ్చల మనస్సుతో శ్రీరాముని సేవలో నిమజ్జనమైన ఎవరుడు కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకోలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరంగా రామనామ జపం చేస్తూ అలాగే మనం పూజిస్తూ ఉంటే కష్టాల నుంచి విముక్తి అన్నది కలుగుతుంది. ఈ కథ ద్వారా బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే, తప్పకుండా మనకి శని బాధలు ఉన్నప్పుడు రాముల వారిని పూజిస్తే, నా రామయ్య తండ్రిని ఎవరైతే ప్రతినిత్యం తలుస్తారో పూజిస్తారో అలాంటి వాళ్లకు ఎప్పుడు కూడా శని బాధలు అన్నవే దరి చేరవు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఇలా అంటున్నారండి. నా రాముడిని నమ్మిన వారికి కష్టాలు ఆపదలు అనే రాకుండా చూసుకుంటాడు. బిడ్డ, ఏలినాటి శని ఉన్నప్పుడు రకరకాల బాధలు పడుతూ ఉంటారు. అలాంటప్పుడు నా రామయ్యను పూజిస్తూ ధ్యానిస్తూ ఉంటే, ప్రతి క్షణం కూడా రామనామం జపం చేస్తూ ఉంటే ఒక శని బాధలే కాదు తల్లి, ఏ విధమైన బాధలు కూడా దరిచేరవు. నీ ఇద్దరి దా నీ దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకుంటాను. నా రామయ్య అంత గొప్ప తండ్రి, నా రామయ్య తండ్రి అంటూ బాబాగారు ఇలా అంటున్నారు. నిజానికి బాబాగారైతే అందరికీ ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారు కదా. ఎవరైతే ఇలా శని బాధలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు తప్పకుండా రామనామ జపాన్ని చేయండి. వారికి గనుక ఈరోజు ఈ వీడియో కంటబడిందంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకున్న శని బాధలన్నింటినీ నుంచి కూడా తొలగించుకుంటారని ఆశిస్తూ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో గనక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరియు మన వీడియో సందేశాన్ని మొదటిసారి గనక చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి సందేశంతో మీ ముందు కలుస్తాను. అంతవరకు సర్వే జనః సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.